సాధారణంగా మన ఊరిలో శివ, మల్లేష్, ఈశ్వర్ ఇలా దేవుడి పేర్లతో ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు కదా. కానీ ఈ ఊరిలో మాత్రం ప్రతి ఇంట్లో ఆ పేరు ఉంటుంది. ప్రతి గల్లీలో పది నుంచి పదిహేను మంది అదే పేర్లతో కనిపిస్తుంటారు. అబ్బాయిలే కాదు, అమ్మాయిల పేర్లు కూడా ఇలాగే ఉంటాయి. మల్లీశ్వరి, సిద్ధమ్మ ఇలా శివపార్వతుల పేర్లే కనిపిస్తాయి ఈ చుట్టుపక్కలంతా. అసలు ఎందుకు ఇలా అనుకుంటున్నారా? అయితే పదండి వెళ్దాం మనం కూడా తెలుసుకోవడానికి.
చంద్రగిరి నియోజకవర్గం ఎర్రవారిపాలెం మండలం తలకోన ప్రముఖ పర్యాటక ప్రాంతమైన తలకోనలో శ్రీ సిద్ధేశ్వర స్వామివారి ఆలయం ఉంది. ఈ ఆలయంలో భక్తులు సంతానం లేని వారు అక్కడికి వచ్చి వరపడితే స్వామివారి అనుగ్రహంతో పిల్లలు కలగతారని చెప్పి విశ్వసిస్తుంటారు. వరపడిన భక్తులకి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వారికి పుట్టే పిల్లలకు మగపిల్లలు ఆడపిల్లలు తేడా లేకుండా స్వామివారి పేర్లు, అమ్మవారు శివపార్ శివపార్వతుల పేర్లను ఇక్కడ పెట్టుకోవడం ఆసక్తిగా కనిపిస్తుంది. నెరబైలు సమీపంలో ఎర్రవారిపాలెం మండలంలో సుమారు ప్రతి వీధిలో సుమారు ఒక ఇరవై మందికి పైగా ప్రతి ఇంట్లో ఒక వ్యక్తి ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో పుట్టారని చెప్పి వారు అంటున్నారు. ఈ గ్రామానికి సంబంధించి మరిన్ని విశేషాలను వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము తలకోన గుళ్ళో వరపడినామండి. ఏడేళ్ళ తర్వాత పిల్లకాయలు లేదు నాకు. ఏడేళ్ళ తర్వాత వరపడినాక ఆ అమ్మాయి పుట్టింది. ఆ తర్వాత మళ్ళీ మగపిల్లలు లేరని వరపడినాను. అబ్బాయి పుట్టినాడు. పదకొండు సంవత్సరాల తర్వాత అబ్బాయి పుట్టినాడు. అమ్మాయి పేరు వచ్చి సిద్ధేశ్వరి, అబ్బాయి పేరు వచ్చి శివశంకర. అమ్మవారు అయ్యవారు కలిసేట్టుగా కలిసి పేరు పెట్టినామండి.
మాకు పిల్లలు లేకుండా ఉంటే పది సంవత్సరాలు తలకోన దగ్గర వరపడినాము. అందుకు అంద ముగ్గురు పిల్లకాయల పేరు శివకుమార్, శివబాబు, శివకుమారు, శివలక్ష్మి పెట్టుకున్నాం. తలకోనలో చాలా మంది పిల్లలు లేని వాళ్ళు వరపడినారు. అందువల్ల శి శివుని పేరే పెట్టుకున్నాం.
నా తలకోన సిద్ధేశ్వర వరాన్ని పుట్టినాము మేము. సోమవారం సోమవారం తలకోన పోతాము. మా తాత వచ్చి మా డాడీ పెట్టాడు సిద్ధయ్య అనేసి.
ఏం పేరు మీ నాన్న పేరు?
సిద్ధయ్య. నాకు నా పేరు శివ, మా యొక్క పేరు మల్లీశ్వరి. అట్లా మాకు సోమవారం సోమవారం తలకోన పోయేసి ఆయన మొక్కుతాం, ఆయన వరాన్ని పుట్టినాం కాబట్టి.
చూశారు కదా, తలకోనలో సంతాన ప్రదాత శ్రీ సిద్ధేశ్వర స్వామి అనుగ్రహం పొందిన వాళ్ళంతా ఇలా తమ పేర్లతో ఆ స్వామివారికి భక్తిని చాటుకుంటున్నారు.